మీ ఇంటి ఆడబిడ్డగా ఆదరించండి, ఉంగరం గుర్తుపై ఓటు వేయండి. అశ్వరావుపేట నియోజకవర్గంలోని ముష్టిబండ గ్రామ సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్న కుసిని లక్ష్మి ఈ నెల పద్నాలుగున జరగనున్న పంచాయతీ ఎన్నికల్లో తనను మీ ఇంటి ఆడబిడ్డగా భావించి ఉంగరం గుర్తుపై ఓటేసి విశాల మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. టీఆర్ఎస్, తెలుగుదేశం, జనసేన, సిపిఐ, సిపిఎం వంటి పార్టీల బలపరిచే మద్దతుతో
దళిత వార్డులో కనీసం మాదిగ అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ ఒక్కళ్ళని కూడా ప్రతిపాదించలేదు. కన్వర్టెడ్ క్యాస్ట్ని దాంట్లో పోటీకి నిలిపింది కానీ మాదిగ జాతి బిడ్డల్ని అక్కడ నిలపలేదు. కాబట్టి మాదిగల్ని కాంగ్రెస్ నిట్ట నిలువున దోపిడీ చేస్తుంది. కానీ దళిత సోదరులు మొత్తం కూడా కాంగ్రెస్ని ఈ ఎలక్షన్లో ఎండగట్టాలని కోరుతున్నాం.
కుసిని లక్ష్మి గ్రామంలో దూకుడు ప్రచారం కొనసాగిస్తున్నారు. ప్రతి ఇంటిని సందర్శిస్తూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ తనదైన మాట్లాడే శైలితో ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. తాను గెలిస్తే గ్రామం కోసం ఏం చేయబోతున్నానో ప్రజల కళ్లకు కట్టినట్లు వివరించడంతో ఆమెకు ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తోంది. గ్రామ పెద్ద జోగిబాబు ఆశీర్వాదాన్ని తీసుకుని ముష్టిబండను జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనూ ఆదర్శ పంచాయతీగా మార్చడం తన ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. గ్రామంలోని డ్రైనేజీ, త్రాగునీరు, వీధి లైట్లు, అంతర్గత రహదారులు వంటి సమస్యలను శాశ్వతంగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. నా ఇంటి తలుపులు ఎప్పుడూ మీకోసం తెరిచి ఉంటాయి. ఏ సమస్య వచ్చినా అరసెకను ఆలోచించకుండా మీ పక్కనే ఉంటా, మీ కుటుంబ ఆడబిడ్డగా అండగా నిలుస్తా అని కుసిని లక్ష్మి ప్రజలకు హామీ ఇచ్చారు. పద్నాలుగున జరిగే ఎన్నికల్లో మీరు ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపిస్తే మీరు గెలిచినట్టే. నేను మీ అందరి తరపునే పోటీ చేస్తున్నాను. మనమంతా కుటుంబంలా కలిసి పనిచేస్తేనే మన గ్రామం అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తుందని ఓటర్లను కోరారు. ముష్టిబండ గ్రామంలో కుసిని లక్ష్మికి ప్రజాదరణ రోజురోజుకు పెరుగుతూ ఉండడం ప్రచారం అంతటా స్పష్టంగా కనిపిస్తోంది.
ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
చావుని ధిక్కరించే సుల్తానులాగా, గాయం చేసే కత్తుల మీదే నడుచుకుంటూ, గుండె లోపల పుట్టే భయాన్ని పక్కకి తోసి వేటగాళ్లనే వేటాడే మహా వేటగాడు. వీరుడొచ్చాడు, వీరుడొచ్చాడు, వీరాధి వీరుడొచ్చాడు.
ఉరిగా బిగిసే తాడే ఊగే ఉయ్యాలా, కరిగే మనసే మరిగిపోని లావాలా, ఆయుధమే ఆగ్రహాల జ్వాల.
రగిలే చూపులు మౌన శంఖారావంలా, ఎగసే ఊపిరి యుద్ధ భేరీ నాదంలా, నిర్జించారా దౌర్జన్యాన్ని వేళ.
గ్రామ పంచాయతీ ఉమ్మడి అభ్యర్థిగా కుసిని లక్ష్మి పోటీ చేస్తున్నారు. ఆ గుర్తు ఉంగరం గుర్తు. ఆ ఉంగరం గుర్తుపై వేసి మీ అమూల్యమైన ఓటు గెలిపించి ప్రార్థన. ముష్టిబండ ప్రజలకి మేము గత గత పాలనలో చేసిన అభివృద్ధి ఇవ అభివృద్ధి పనులు అన్నీ ఆలోచన చేసి గ్రామ అభివృద్ధి కోసం కుసిని లక్ష్మి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించి ప్రార్థన. ఆమె గుర్తు ఉంగరం గుర్తు. వీటితో పాటు మా మా వార్డు సభ్యులు పన్నెండు మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. కావున ఆ పన్నెండు మంది వార్డు సభ్యులు వాళ్ళని కూడా గెలిపించి మీ అమూల్యమైన ఓటు వేసి వారిని గెలిపించి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
నా పేరు కుసిని లక్ష్మి. ముష్టిబండ గ్రామ పంచాయతీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా నా గుర్తు ఉంగరం గుర్తు. మీ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించి ప్రార్థన. రేషన్ కార్డులు కానీ, వితంతు వితంతు పెన్షన్లు కానీ, వృద్ధాప్యం పెన్షన్లు కానీ, కాలనీ ఇల్లులు కానీ, రేషన్ కార్డులు కానీ, ఏ ప్రాబ్లం ఉన్నా నేను చూస్తాను.